హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఇగోండి హాస్పిటల్లోని స్టంట్ వేసుకున్న రోజు అనమాట ఇది. ఇంకా హాస్పిటల్ రూమ్కి తీసుకెళ్ళలేదు, స్టంట్ వేయలేదు. అంతకుముందే సిలైన్ బాటిల్ గట్ట ఎక్కిద్దామనేసి నాకు ఇంజక్షన్ గట్ట అన్ని పెట్టారనమాట. మా అక్క ఏదో ఒకటి చెప్పేసి అంటే నవ్విస్తుంది. బయట అటువైపు మేము ఉన్నాం కానీ రూమ్లోని ఎవరో నాన్ వెజ్ గట్ట హోటల్స్ ఎక్కువ అనమాట ఈ చుట్టుపక్కల డిఎన్ఐటి దగ్గర. ఇది ఎవరైతే ఇక్కడ శ్రీకాకుళం నుంచి ఉన్నారో వాళ్ళకి బాగా తెలిసి ఉంటుంది. ఇది స్టంట్ వేసుకున్న తర్వాత అండి అసలు నిజంగా నా ప్రాణాలు ఎగిరిపోయింది. అంత పెయిన్, అసలు ఆ పెయిన్ కూడా ఎక్కడంటే లేడీస్కి బాగా అర్థం అవుతుంది. అంటే అర్థం చేసుకోండి నాకు పెయిన్ ఎక్కడ ఉండేదో. ఎందుకంటే స్టంట్ వేశారు, నెక్స్ట్ ఏమో కిడ్నీ దగ్గర ఒక చిన్న పుల్ల లాంటిది అది ఇలా లోపలికి దూర్చడం వల్ల నాకు చాలా అంటే చాలా పెయిన్. ఎటువంటి అనస్థీషియా కానీ ఏది ఇవ్వలేదు, ఒక మత్తు కానీ ఏది ఇవ్వలేదు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత నేనేమో అంటే స్టంట్ వేసిన తర్వాత ఇది నేను అంటే చారపడ్డాను. నాకు పెయిన్ విపరీతంగా వస్తుంది. నాకు ఒక్క కూడాను ఆ బెడ్ వల్ల ఏంటంటే రబ్బర్ షీట్ కదా, దానివల్ల నాకు బాగా కాలిపోతుంది అనమాట. ఇది ఇంటికి వెళ్ళిపోవాలనేసి మా ఆయన పాపం హెల్ప్ చేస్తున్నారు. దానికి మా అక్క చిన్న వీడియో తీసింది, నేను పెడుతున్నాను. నాకు పెయిన్ చాలా ఎక్కువగా ఉండాలి, అది చిన్నదిగా మీకు పెడుతున్నాను.